అక్కడ ఉండేది గోవులు, నోరు లేని జీవాలు. హిందూ ధర్మం ప్రకారం, సనాతన ఆచారాల ప్రకారం గోవు పతి చాలా పవిత్రమైనటువంటి, మన అందరం నిత్యం కొలిచేటువంటి జంతువు. గోవును పూజించడం అనేది మన ఇంట్లో మన తల్లిని పూజించడం లాంటిది. అటువంటి సంస్కృతి సాంప్రదాయాల్లో పెరిగిన మనం ఎక్కడో గోశాలలో సహజ మరణమో, అనారోగ్యంతో ఒక మరణమో, ఒక గోవుకు చనిపోతే దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అంటగడతారా? దేవాదాయ శాఖ మంత్రికి అంటగడతారా? లేకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కి అంటగడతారా? ఏమన్నా బుద్ధి ఉండే పనులేనా వాళ్ళకి? అసలు ఏమైనా విజ్ఞానం, విజ్ఞత హిందూ సమాజం మీద, హిందూ సంప్రదాయాల మీద, సనాతన ధర్మం మీద, వైదిక పాండిత్యం మీద, ఆగమ పండితులు ఇచ్చేటువంటి నిర్వచనాల మీద నీకేమన్నా అవగాహన ఉందా? నువ్వు ఒక నాస్తికుడివి. నీ కుటుంబంలో కూడా ఎవరు నువ్వు చేసే కార్యక్రమాలన్నీ ఇతర మతాలకు సంబంధించినవి. మీరు చేయండి, తప్పులేదు. ఆ మతం పట్ల మీకు అవగాహన ఉంది, ఆ మతం పట్ల మీకు నమ్మకం ఉంది, చేసుకోండి. ఈ విశాల ఆంధ్రప్రదేశ్లో, విశాలమైనటువంటి భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి. అనేక మతాలని గౌరవించే సంప్రదాయం మనకుంది. హిందువులు ముఖ్యంగా ప్రతి మతాన్ని గౌరవిస్తారు. ఇవాళ మా ప్రభుత్వం కూడా అదే విధానంలో నడుస్తున్నాం. ఈ యొక్క గోశాల గురించి మాట్లాడుతున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమర్థమవుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి గారి మీద నిందలు మోపడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. దానివల్ల ఫలితాలు ఏమీ లేవు. నిన్ననే మా పార్టీ కాదు, మాకు ఎలాంటి అలయన్సులు లేవు. సిపిఐ పార్టీ జాతీయ నాయకులు నారాయణ గారు గోశాలకు వెళ్ళారు. వారు ఏం చెప్పారు మీరు అందరూ విన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేవు, సజావుగా సాగుతూ ఉంది గోశాల. తిరుమల తిరుపతి పాలక వర్గం గోవుల్ని సంరక్షిస్తూ ఉంది అని చెప్పి వారు స్వయంగా చూసి స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా వీళ్ళకి తృప్తి లేదు. ఇవాళ ఛాలెంజ్లు, మీరు రాండి మేము రాండి, ఏమి ఛాలెంజ్లు చేస్తారు మీరు?
ఎక్కడైనా సరే కొన్ని సహజ మరణాలనేవి ఉంటాయి. సహజ మరణాలను కూడా పాలక మండలి లేకుంటే రాష్ట్ర ప్రభుత్వమో వాటి వల్ల వచ్చింది అని చెప్పి నిందల్ని మోపడానికి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి నాస్తికుడు చేయడం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.